Hey guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే నయన్కి వచ్చేసి గుండు చేపిద్దాం అనుకుంటున్నాము. సెవెంత్ మంత్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. సో సెవెంత్ మంత్లోనే ఎందుకు చేపిద్దాం అనుకున్నామంటే సమ్మర్ వచ్చేసింది, పైగా వాడి హెయిర్ కొంచెం లాంగ్గా ఉండడం వలన వాడికి ఇయర్స్లోకి ఐస్లోకి వెళ్ళిపోతుంది అనమాట. బాగా చికాకు పడిపోతున్నాడు పాపం, వాడు ఇబ్బంది పడుతున్నాడు కదా ఎందుకులే అని చెప్పి ఇంకా ఎలాగో సెవెంత్ మంత్ వచ్చేసింది కదా, బర్త్డే టైంకి ఫస్ట్ బర్త్డేకి కొంచెం హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది కదా అని చెప్పి ఇలా గుండు చేపిద్దామని చెప్పి అన్నవరం అయితే తీసుకెళ్తున్నాము. యోచన్కి వచ్చేసి మేము ఫస్ట్ టైం గుండు చేపించడం నైన్త్ మంత్లో చేసాము. అది ద్వారకా తిరుమలలో చేసామన్నమాట. సో నైన్కి వచ్చేసి అన్నవరంలో చేపిస్తున్నాము ఫస్ట్ టైం గుండు. సో స్టార్ట్ అయిపోయాము ఇట్లాగా. మాకు ఇంకా దారిలో కొంచెం టిఫిన్ సెంటర్ దగ్గర ఆగామన్నమాట బ్రేక్ఫాస్ట్ కోసం. సో ఇక్కడ బిస్మిల్లా టిఫిన్ సెంటర్ అని ఒక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో కొంచెం టిఫిన్స్ అవి బాగున్నాయంటే ఆ ప్లేస్లో కొంచెం టిఫిన్స్ చేయడానికి అయితే ఫస్ట్ ఆగాము.
Morning. Good morning. Good morning.
Two కార్స్లో అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో యోచన్ వచ్చేసి వాళ్ళ అత్త మామ వాళ్ళ కార్లో అయితే వెళ్ళాడు. అందుకే మా కార్లో నేను నయన్ అయితే ఫ్రీగా బ్యాక్ సీట్లో అయితే కూర్చున్నాము. యోచన్ వచ్చేసి వాళ్ళ అత్త వాళ్ళ కార్లో అయితే ఉన్నాడనమాట. అక్కడ చాహ్నా కూడా ఉంది కదా, సో అల్లరి చేయడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది కదా అని చెప్పి ఆ కార్లో అయితే జాయిన్ అయ్యాడు. సో అన్నవరం మేము రీచ్ అయ్యేసరికి మాకు అంటే త్రీ అవర్స్ టైం పట్టింది. మన ఉండి ఉండి నుంచి ఇంకా రాజమండ్రి ప్లస్ అన్నవరం వెళ్ళాలి కాబట్టి అక్కడ అయితే మనకి టైం పట్టేసింది అనమాట. నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ అయితే తినేసాను అనమాట. కొంచెం ట్రావెల్లో లైట్ ఫుడ్ తింటే బెటర్ అని చెప్పి ఇడ్లీ తినేసాను. నైన్కి కూడా యాపిల్ ప్యూరీ చేసుకొచ్చా కానీ వాడు పవర్ నాప్స్ ఎక్కువ వేసాడు అనమాట. సో పెట్టడానికి స్కోప్ లేదు. కొంచెం అన్నవరం వెళ్ళే దగ్గరలో అయితే లెగిస్తే కొంచెం సెర్లాక్ కలిపేసి అయితే పెట్టేశాను అనమాట. అక్కడ అన్నవరం టెంపుల్ యాక్చువల్గా ఫస్ట్ మేము మా పెద్దనాన్నగారు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. మా పెద్దనాన్నగారు అక్కడ అన్నవరం టెంపుల్లో ఈవో అనమాట. సో ఆయన్ని తీసుకొని మేమందరం కలిసి కారులో వెళ్దామని చెప్పి ప్లాన్ అనమాట. సో ఫస్ట్ అయితే వాళ్ళ ఇంటికి వచ్చేసి పెద్దనాన్నగారిని కూడా ఎక్కించుకొని అయితే టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా నయన్కి అయితే ఇంకా ఇది అంటే బ బర్త్ హెయిర్ లేకుండా ఫస్ట్ టైం కాబట్టి ఎలా ఉంటాడో చూడాలి. అసలు చాలా భయంగా ఉందన్నమాట. ఎందుకంటే నాకు యోచన టైంలో బాగా గుర్తుంది, వాడికి నైన్త్ మంత్లో చేపించాం కదా, అస్సలు సరిగ్గా లేడనమాట. ఇద్దరం పట్టుకోవాల్సి వచ్చింది, చాలా ఎక్కువ ఎక్కెక్కి ఏడ్చేశాడు. సో నైన్ విషయంలో అదే భయం వేస్తుంది అనమాట. ఎందుకు పైగా సెవెంత్ మంత్లో చేయిస్తున్నాం కాబట్టి కదిలితే కొంచెం అది స్కిన్ అది కొంచెం చాలా డెలికేట్గా ఉంటుంది కదా, హెడ్ స్కిన్ కూడా, అందుకని కొంచెం భయం వేసింది ఎలా ఉంటాడో చూద్దామని చెప్పి. సో ఇలా అయితే ఫస్ట్ కొండ మీదకి ఎక్కేసి ఇంకా అన్నవరం టెంపుల్ దగ్గర ఒక రూమ్ అయితే చూసారనమాట వాళ్ళు. సో రూమ్లోనే మేము గుండె అయితే చేపించేసుకుందామని చెప్పి రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం ఫస్ట్. సో రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వెయిట్ చేస్తున్నామన్నమాట. ఆల్రెడీ ఒక ఆయన్ని పిలిపించారు, ఎవరైతే కొంచెం బాగా చేస్తారో వాళ్ళని తీసుకురమ్మని. ఫస్ట్ సెవెంత్ మంత్ కాబట్టి చాలా చిన్ని బేబీ కాబట్టి కొంచెం బాగా కేర్ఫుల్గా చేసే వాళ్ళని తీసుకురమ్మని పెద్దనాన్న గారు అయితే పంపించారనమాట. వాళ్ళు వచ్చేసరికి ఇక్కడ వీళ్ళు యోచన్, నయన్, చాహనా అయితే ఆ రూమ్ అంతా ఎక్స్ప్లోర్ చేసి బాగా అల్లరైతే చేసేస్తున్నారు. ఎక్కడికి వచ్చిన ఈ పిల్లలతో అల్లరైతే కామనే కాబట్టి మాకు ఇంకా అలవాటు అయిపోయింది అనమాట వాళ్ళతో. నా పని సాహితీ పని ఏంటంటే నయన్ని కాపాడుకోవడం వీళ్ళిద్దరి నుంచి. అసలు యోచన చాహన ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి వాళ్ళిద్దరిని కాపాడుకోవాల్సి వస్తుంది నయన్ నుంచి. సో అయితే వచ్చేసారనమాట. వచ్చేస్తే ఇంకా నయన్ ఎలా బిహేవ్ చేస్తాడో చూడాలి. సో ఫస్ట్ అయితే ఆడు కామ్గానే ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ అత్త అప్పుడు పుట్టు వెంట్రుకల్ని ఫస్ట్ త్రీ అదే మూడు కట్ చేశాక అత్త పట్టుకోవాలి కదా, సో అదైతే చేస్తున్నారనమాట. సాహితీకి అట్లా పుట్టు వెంట్రుకలను కట్ చేసి అలాగా చున్నీలో అయితే వేస్తున్నారు, దుపట్టా మీద వేస్తే తనైతే తీసుకుంటుందన్నమాట. తర్వాత మిగతాది అయితే వాళ్ళైతే తీసుకుంటారు. వాళ్ళకి స్వయం పాకం పెట్టి మిగతా డబ్బులతో అయితే పంపించాలి గుండె ఎవరైతే చేస్తారో వాళ్ళకి. సో మేమైతే డైరెక్ట్ మనీ ఇచ్చేసామన్నమాట. స్వయం పాకం ఏమీ అంటే తీసుకురాలేదు బేసిక్గా, అలాగే ఇప్పుడు అందరు మనీ తీసుకుంటున్నారు కదా అని చెప్పి. సో సాహితీకి అయితే అట్లా అయిపోయింది. తర్వాత అయితే ఇక్కడ మా నయన్ అయితే చూడాలి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇస్తున్నాడంటే ప్రజెంట్ అయితే కామ్గానే ఉన్నాడు. ఇంకా వాడు చూస్తే మిగతా టైంలో కూడా ఎలా ఉంటాడు అంటే ఇలా కూర్చోబెడితే ఉండలేడు కదా, అందుకని చెప్పి పడుకోబెట్టమని చెప్పి అన్నారనమాట. అంటే వాళ్ళకి కూడా కొంచెం వీలుగా ఉంటుంది కదా అని చెప్పి కొంచెం ఇలాగ పడుకోబెట్టి అయితే స్టార్ట్ చేశారు. నయన్ అయితే మ్యాక్స్ అయితే కామ్గానే ఉన్నాడు, పెద్ద ఏడవలేదు. ఎందుకంటే యోచన ఏడ్చినంత అయితే ఎవరు ఏడవరు అనమాట నాకు తెలిసి. సో నేనైతే యోచనకి గుండె చేపించినప్పుడు ఒక వీడియో క్లిప్ ఉంది, అది కూడా మీకు వేస్తాను. యోచనకి నయన్కి అసలు చాలా డిఫరెన్స్, అంటే సెవెంత్ నైన్త్ మంత్లో అంత డిఫరెన్స్ ఉంటుందా అని చెప్పి నాకు కూడా ఇప్పుడే తెలిసిందనమాట.
అదే తల అదిగో తల సంజయకి లేదు కదా. అలా కూడా.
చిన్నాన్న బున్నాన్న అయ్యో అయిపోయింది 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 చూడు. అయ్యో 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 ఉమ్, ఉమ్, ఉమ్. అయిపోయింది అయిపోయింది బంగారం బంగారం అయిపోయింది.
సో అసలు గ్యాప్ ఇవ్వకుండా ఏడ్చాడనమాట. వాటర్ వేసిన దగ్గర నుంచి వాడి తల మీద మొత్తం గుండె చేసేవరకు ఎక్కెక్కి అయితే ఏడ్చేసాడు అనమాట యోచన. అత్తయ్య గారు మేమైతే చాలా సర్ప్రైజ్ అయ్యామన్నమాట. ఎందుకంటే అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు నయన్ ఎక్కువ ఏడుస్తాడని చెప్పని అనుకున్నాం, కానీ చాలా చక్కగా చేయించుకున్నాడు అనమాట. అసలు కదలకుండా చేయించుకున్నాడు. కొంచెం మధ్యలో ఏడ్చాడు కానీ అసలు అది నథింగ్ అనమాట యోచనతో కంపేర్ చేసుకుంటే. యోచన వీడియో కూడా నెక్స్ట్ ఇందులోనే అప్లోడ్ చేస్తాను, చూడండి వాడు గుండె చేయించినప్పుడు ఎంత హడావిడి చేశాడో. వీడైతే చాలా చక్కగా చేయించుకున్నాడు అనమాట. కొంచెం కూడా కదలకుండా అలా చూస్తూ వాళ్ళ అత్త అయితే కొంచెము ఏంటిది అలా మాట్లాడుతూ ఉందన్నమాట. సో సాహితీ అయితే కొంచెం డైవర్ట్ చేసిందనమాట. అసలు యోచన అక్కడికి రావడానికి కూడా భయపడిపోయాడు, ఎందుకంటే వాడు ఏడుస్తాడేమో అని చెప్పి వీడే భయపడిపోయాడు అనమాట. లాస్ట్లో ఇంకా అయిపోయే టైంకి అయితే కొంచెం దగ్గరగా వచ్చాడనమాట. దగ్గరగా వచ్చి అసలు ఎలా చేపించుకుంటున్నాడు వాళ్ళ తమ్ముడు అని చెప్పి చూశాడనమాట. నేను కూడా ఫ్రంట్కి వెళ్ళలేదు, ఎందుకంటే ఫ్రంట్ నన్ను చూస్తే ఇంకా ఏడ్చేస్తాడేమో అని చెప్పి నేను కూడా ముందుకు వెళ్ళకుండా ఇంకా బ్యాక్ నుంచి అలాగా చూసాను అనమాట. అసలు చాలా చాలా బాగా ఉన్నాడు అనమాట. అసలు భయం లేదు, భయం పోయింది నాకైతే మొత్తానికి. నయన్ అయితే అయిపోయాక కొంచెం ఏడ్చాడు. తర్వాత ఇంకా వాడికైతే బాత్ చేపిచ్చేసి మొత్తము నీట్గా హెడ్ బాత్ చేపిచ్చేసి వాడినైతే ఇంకా మరి టెంపుల్కి వెళ్ళాలి కదా, దర్శనానికి వెళ్ళడానికైతే మేము రెడీ చేసేసామన్నమాట.
Nayan గుండు కూడా బాగానే ఉంది. అసలు ఫుల్ హెయిర్తో ఎలా ఉండేవాడంటే మొత్తం ఐస్లోకి వచ్చేది కదా, ఇంక ఇలాగ నలుపుకుంటూనే ఉండేవాడు అనమాట. వాడు నెయిల్స్తో అలాగ పొడి చేసుకునేవాడు అనమాట. అసలు మొత్తం అలాగే ర్యాషెస్ అవి ఉండేవి. ఇప్పుడైతే కొంచెం సమ్మర్లో కూడా వాడికి ఇదే పర్ఫెక్ట్ అని చెప్పి నాకు అనిపించింది. కొంచెం ఏముంది మళ్ళీ కొంచెం త్రీ మంత్స్లో అయితే మళ్ళీ హెయిర్ నార్మల్ అయిపోద్ది. ఇప్పుడైతే కొంచెం సమ్మర్ అయిపోయే వరకు అట్లా ఉంటే బెటర్ అనమాట మనము. సో అయితే ఫస్ట్ మేము ఇలాగా దర్శనానికి అయితే వచ్చేసాము. అమ్మ వాళ్ళు కూడా రావాలి యాక్చువల్గా, బట్ ఏంటంటే మా చెల్లి ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, పసుపు కొట్టడం ఉందన్నమాట. సేమ్ డే అయితే వచ్చింది. సో అందుకని చెప్పి నేను వీడి గుండు కూడా అలాగే డిలే చేసేస్తున్నాము, ఎప్పుడు చేపిద్దామన్నా ఎందుకు అయిపోతుంది కదా అని చెప్పి నేను ఇలాగా ఇలా వచ్చేసాము మేము. అక్కడైతే అమ్మ వాళ్ళు అయితే ఆ పని మీద అయితే బిజీగా ఉన్నారనమాట. సో దర్శనం అంతా అయిపోయాక కొంచెం ఫొటోస్ అవి దిగేసి ఇంకా బ్యాక్ అయితే కొంచెం ఆ పెద్దనాన్నగారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. దర్శనం అయిపోయాక ఇక్కడ కొన్ని షాప్స్ ఉంటాయి కదా, అక్కడ మనం షాప్స్ చూసామంటే వీళ్ళు ఆగరు కదా, పైగా మా యోచన అయితే అసలు ఆగడు. అక్కడైతే ఒక స్పైడర్ మ్యాన్ మాస్క్ అయితే కొనిపించుకున్నాడు. వాడి ఫేస్ కన్నా అదే పెద్దగా ఉంది, అయినా వాడికి అది బాగా నచ్చినట్టుంది, అసలు వదిలిపెట్టలేదు అనమాట. స్పైడర్ మ్యాన్ మాస్క్ పెట్టుకునే ఉన్నాడనమాట. సో అయితే ఇలాగ దర్శనం అయిపోయాక మళ్ళీ కొంచెం రూమ్లోకి వచ్చి ఇంకా మిగతావన్నీ సర్దేసుకొని అయితే ఇంకా బ్యాక్ అయితే పెద్దనాన్నగారు వాళ్ళ ఇంటికి లంచ్కి అయితే వచ్చేసాము. నయన్ అయితే మళ్ళీ ఒక పవర్ నాప్ అయితే వేసాడనమాట. సో లంచ్ చేసేసి నేను మేము మళ్ళీ అయితే రిటర్న్ అయితే టూ are three టైంకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంటికి. సో ఇదే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, నా వీడియోని లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ మీ బేబీస్ కూడా ఇట్లా ఏ మంత్లో అయితే మీరు ఇలాంటి సెరమనీ చేపిస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మా యోచన లాంటి పిల్లలు మీకు కూడా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని వాళ్ళ అల్లరిని కూడా చూసేయండి. So thank you for watching my video. Thank you so much.